హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే లడ్డు చేయడానికైతే పిండి అయితే కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్. శనగ పిండిలో కాస్త సాల్ట్ వేసి అయితే కలిపేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈసారి అయితే నేను లడ్డు చేసే విధానం అయితే కొంచెం కొత్తగా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. అందరికీ తెలిసిన విషయం ఏమో కానీ నాకైతే నేను ఇదైతే చేయడం ఫస్ట్ టైం ఫ్రెండ్స్. పిండి కలిపేసుకొని నేను మొత్తం ఇట్లా బూందీ ఇలా అయితే చేసుకోలేదు. వాటి పిండిని నూనెలో వేసేసి అప్పుడు దాన్ని మిక్సీలో పట్టేసుకున్న ఫ్రెండ్స్. పౌడర్ లాగా మోతీచూర్ లడ్డు లాగా అయితే చేద్దామని అయితే ఒక చిన్న ఆలోచనతో అయితే ఇట్లా చేసిన ఫ్రెండ్స్. ఎట్లా ఉందా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేయడం అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. ఎట్లా వస్తుంది అనేది కూడా నాకు తెలియదు. అలా అయితే పౌడర్ చేసుకున్న ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చక్కెర ఆనకం అయితే తీసుకోవాలి. సరిపడంత చక్కెర, అందులో వాటర్, ఇంకా ఫుడ్ కలర్ అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎట్లా లడ్డు ఎలా వస్తుంది అనేది కొంచెం టెన్షన్ ఉంది. యాలకులు కూడా కొంచెం మక్క మక్క దంచి అందులో వేసా ఫ్రెండ్స్. పౌడర్ లాగా అయితే వేయలేదు. ఎట్లుంటుందో లడ్డు అయితే ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తున్నా. ఎట్లా వస్తుందో ఇక ఆనకం వచ్చేసింది. నేను మిక్సీ పట్టిన పౌడర్ అయితే అందులో వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. నా స్టైల్లో అయితే ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం అందులో నెయ్యి కూడా వేసుకున్నా అండి. కొంచెం లడ్డు అయితే చుట్టేస్తున్నా అండి. వీడియో ఎట్లుంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు ఆ విషయం కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.